ఖమ్మం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో స్థానిక సంస్థలతో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపును పేర్కొనే అంశంపై ఉమ్మడి జిల్లా పరిధిలో నిర్వహించిన బహిరంగ విచారణలో తెలంగాణ వెనుకబడిన తరగతుల dedication commission chairman Busani Venkateswararao, secretary B Saidulu, Khammam అదనపు కలెక్టర్ పి శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. మొదట కలెక్టరేట్ ఆవరణలో రిజిస్ట్రేషన్ సెంటర్, నమోదు కేంద్రం కమిషన్ చైర్మన్ పరిశీలించారు. అనంతరం వివిధ సంఘాలు, వ్యక్తుల నుండి విజ్ఞాపనలను స్వీకరించారు.
కొద్ది పక్కకు ఉండండి, పక్కకు ఉండండి. Sir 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 కొంచెం సైడ్ సార్.
అది ఇప్పుడు ముందు సింగరేణి ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చారు.
అప్పుడు రావటం వేరు, ఇప్పుడు రావటం వేరు కదా సార్.
ఇప్పుడు కొత్త కలెక్టరేట్ రావడం ఫస్ట్ టైం.
మా కులాలు అన్నిటి కూడా గుర్తింపు కదా.
కూర్చొని మాట్లాడు.
Madam madam.
రండి సార్.
Madam sir.
భగవంతుడు మీకు అంత ఓపిక ఇచ్చినందుకు నిజంగా మీకు చాలా నమస్కారాలు సార్ అసలు.
Thanks అమ్మా. దేవుడు ప్రసాదం ప్రసాదం ఇవ్వడం చాలా సంతోషం.